ఆ వీడియో నాకు పంపించేసావు. నిన్నటి వీడియో కూడా పంపించాను అడిగాను. ఇదిగో. అదే నా దగ్గర ఏమైనా వీడియో ఉంటే దొబ్బి దొబ్బి.
నేను అంత ముద్దుగా చూస్తున్నారు మీరు.
అలా కూర్చోవాలి నాన్న, అలా కూర్చోవాలి. నీకు కూడా వస్తుంది ఏసీ. ఏసీ అంటే వాడు వెనక్కి చూసుకుంటున్నాడు, వాడికి అలవాటు అయిపోయింది.
అఖిల, నీకు ఒక పాయింట్ అర్థం కాలేదు. మనము నువ్వు ఆ 10 నిమిషాలు ఏసీ వేయడం వల్ల చల్లగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు హీటర్ వేసాను ఫస్ట్.
అది దెబ్బ పడిపోయింది, ఆ హీటర్ వల్ల దెబ్బ పడిపోయింది.
మొత్తం పక్క పడిపోయింది. ఎందుకు వేస్తున్నారు చారులో? ఎందుకు వేస్తే పక్షి వాసన వస్తుంది. కోపం అయినా ఎలా చూసాను చారు తినాలంతే. నువ్వు నాకు ఎవరు సజెషన్ ఏం మాట్లాడలేదు, నేను ఏం మాట్లాడలేదు. చారు బాగుంది పక్కన పెట్టింది.
చారు బాగుందని నేను నా కోసం కదా, నీ తమ్ముడు కోసమే. గాలి గాలి. సోను సపోటా మందే సపోటా ఇదిగో కాస్తోంది.
పూర్తిగా చంద్రముఖిగా మారిన వసుధ.
కూర అయిపోతుంది, పచ్చడి అయిపోతుంది, అన్నీ అయిపోతాయి అసలు.
ఏం కలపను ఫస్ట్? పప్పు.
పెరుగు పచ్చడి ఆంటీలా ఉండొచ్చు.
పెరుగు పచ్చడి ఆంటీ అనకు, అది మ్యూట్ చేస్తాను.
Hi hello welcome back to Vasudha vlogs and news అండి. ఇవాళ నేను వేస్తున్న వ్లాగ్ ఏంటంటే అందరం కలిసి సరదాగా గోరింటాకు కోసం ఫామ్కి వెళ్తున్నామండి. అది గోల ఒకళ్ళమే కాదు, అందరం వెళ్తున్నాం. చూడండి ఎంత గోల గోల చూడండి. ఇంకా
వచ్చాను కూడా నాకు యాక్చువల్గా.
ఏంటి వెయిటింగ్, ఏంటి వెయిటింగ్? నీకు అర్థమైంది ఏదో జరుగుతోంది ఇక్కడ అని కదా. చేశానండి. ఇదిగో మా వాడికి పెడిగ్రీతో సహా అన్ని స్పూన్స్, చారు, పప్పు, కూర అన్నీ సర్దేశాను. ఓకే, పప్పు కూడా రెడీ అయిపో. ఇక్కడ రైస్ అండ్ ఇదిగో ఈ కవర్ ఒకటి పెట్టేస్తాను. ఇంకా వాటర్ బాటిల్స్కి బాటిల్స్ లేవు యాక్చువల్గా, కొందాం బయట. వాటర్ బాటిల్ కొంచెం పెడతాం, ఒకటి ఉంది కదా. వీడికి అర్థమయ్యి నా వెనకాతల వెనకాతలు తిరుగుతున్నాడు చూడండి ఎలా తిరుగుతున్నాడు. టిష్యూస్ కూడా.
వేసేస్తే రెండు ఉంటాయి.
Hello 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 hello, ఎక్కిచ్చేసే పైకి పైన ఫస్ట్ పెట్టమన్నా ఉండు, నేను వెళ్ళి చూస్తాను. తీసుకుందా? ఓయ్ ఓయ్ వికో, ఏందిరా వలే కూర్చున్నావు? ఏం సంగతి వాసి?
వాళ్ళ అక్క ఒళ్ళోకి ఎక్కి అన్నీ చూడాలట వాడు. యాక్చువల్గా వాడికి చాలా వేడిగా ఉంది, ఎందుకంటే మా వాడు బై మిస్టేక్ హీటర్ ఆన్ చేసేసాడు. అంటే ఏసీ వైపై హీటర్ వేసేసాడు. ట్రాఫిక్ చూస్తే పిచ్చ పిచ్చ ట్రాఫిక్గా ఉందండి. ఎంత ట్రాఫిక్ ఉందంటే అసలు సాటర్డే సండే వస్తే పిచ్చి ట్రాఫిక్ అనమాట. అందరూ బయటకు వచ్చేస్తారు, అందరూ బయటకు వెళ్ళాలనుకుంటారు కదా ఆ సాటర్డే సండే హాలిడే కాబట్టి. సో ఆ ట్రాఫిక్ తప్పించుకొని వెళ్ళేసరికి మాకు తలలు తిరిగాయి. ఫస్ట్ మేము సెట్ అవ్వడానికి ఒక పావు గంట, మేము సెట్ అయిన తర్వాత కుక్కలు సెట్ అవ్వడానికి ఇంకొక పావు గంట, ఆ తర్వాత ఎట్లా వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అనేది అందరం మాట్లాడుకోవడం ఒక పావు గంట. ఇంతలో మొత్తానికి ఫ్లైఓవర్ ఎక్కేసామండి.
చూద్దాం.
Hit 4 is Karthi. Damn.
Problem ఏంటంటే మా చోటుగాడిని ఎప్పుడు కారులో ఎక్కి తీసుకెళ్ళినా కూడా హాస్పిటల్కి తీసుకెళ్తాం. అందుకని వాడికి కార్ అంటే ట్రోమా అనమాట. సో వాడేమో భయపడుతున్నాడు ఎక్కడికి తీసుకెళ్తామా అని. ఆడు కూర్చోడు, పడుకోడు, నించోడు. వాడి టెన్షన్ చూస్తే నాకు ముందు గుండె ఆగింది. ఊళ్ళోకి వచ్చేసామండి. యాక్చువల్గా ఈ ఊరు చాలా పల్లెటూరు, ఇక్కడ కార్లు అట్లాంటివి ఉండవు. ఇవాళ ఏదో ఉరుసు ఏదో అక్కడ మస్జిద్ ఉంది. ఆ మస్జిద్ దగ్గర ఏదో ఒక ముస్లిమ్స్ది ఏదో ఉంది. అక్కడ కొబ్బరికాయలు అవి కూడా అన్నీ అమ్ముతున్నారనమాట. అక్కడ ఏదో నేను అనుకోవడం ఏదో మొహరం ఏదో సంథింగ్ పండగ ఏమో జరుగుతుంది. ఇక్కడ అన్ని పెంకుటిళ్ళు, చిన్న ఊరు, దవాఖానా అంటారు చూడండి, బుజ్జి బస్తీ దవాఖానా. బస్తీ కూడా కాదండి, ఇది పల్లెటూరు అనమాట. ఒక గట్టిగా కొడితే ఒక 200 గడప ఉంటుందేమో, అంత చిన్న ఊరు ఇది. ఆ ఊరికి చివర మా స్థలం ఉంది. సో అందులో నేను కొన్ని మొక్కలేసా. నేను వేసి చాలా కాలం అయింది, కానీ అక్కడ నీళ్ళు పోయడం తక్కువ, నీళ్ళు పోసే విధానం తక్కువ. సో ఆ కారణంగా పెద్దగా ఎదగలేదు అవి. కొంచెం అక్కడ కేర్ తీసుకోవాలి, అక్కడ ఉండి కేర్ తీసుకుంటే బాగానే ఉంటుంది. మనకేమో అక్కడ ఉండడానికి అవ్వదు. సో ఇదిగో చెరువు అండి, ఊరు చెరువు. తర్వాత కొంచెం ముందుకెళ్తే మన ఏరియా వచ్చేస్తుంది అనమాట. వచ్చేసాం. అంటే యాక్చువల్గా ఈ మొత్తం స్థలం మంది కాదండి, ఇందులో ఒక 2 కుంటల స్థలం మాత్రమే మేము తీసుకున్నాము. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ స్థలం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు అమ్మారు, మా పేరుతోటి వచ్చేసింది అది. దాంట్లో కొన్ని శాండల్వుడ్, రెడ్ శాండల్వుడ్, కొంచెం జామకాయ మొక్కలు, కొన్ని మామిడికాయ మొక్కలు, కొబ్బరి మొక్కలు అట్లాంటివి వేశారనమాట. మన స్థలంలో కూడా వేసినా మనకే వస్తాయి, అది వాళ్ళే చూసుకుంటారు. యాక్చువల్గా అక్కడ మనం చిన్న ఫామ్ హౌస్ లాంటిది వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఫార్మర్ ఫీల్డ్. సో మనం పెద్ద పెద్ద ఇళ్ళు కట్టకూడదు. చోటుగాడు వెళ్ళిపోకూడదు నానా. అదిగో పట్టుకో పట్టుకో. హలో పట్టుకున్నా. ఆరు అరుతున్నారు.
బతికే ఉందా?
అది గోరింటాకు మొక్క ఎక్కడుందో చూడు సోను. అదిగో ఆ సపోటా మందే కదా, సపోటానా జామా అది? ఒక్క నిమిషం మొక్కలు చూసుకుంటే కానీ తెలియదు సోను. చోటు ఫస్ట్ టైం వచ్చాడు. గాలి గాలి సోను, సపోటా మందే, సపోటా ఇదిగో కాస్తోంది. చిన్ని పిందెలు పడ్డాయండి. ఇది చిన్న కాపు, తొందరగా కాపుకొచ్చే ఇదనమాట. సో మేము సప్తగిరి నర్సరీస్ నుంచి తెప్పించాము. 5 మొక్కలు, ఒకటి గోరింటాకు, 2 సపోటా, 3 నిమ్మ, 4 పనస, ఇంకొకటేమో సీతాఫలం, మంచి సీతాఫలం తెప్పించానండి. ఎందుకంటే మంజుషకు చాలా సీతాఫలం అంటే ఇష్టము, సపోటా నాకు ఇష్టము, నిమ్మకాయలు బాగుంటాయి అందరికీ అనేసి మా అమ్మాయి దిష్టి తీసి మరీ గోరింటాకు చెట్టుకి కోసేస్తాను. నేలలో గట్టిదనం ఉండడం వల్ల ఏమో అసలు కొయ్యకపోవడం వల్ల గోరింటాకు చాలా చిన్న వస్తుందండి. ఇంకా సరే నేను దాన్ని అలా కొమ్మలు కొమ్మలుగా విరిచేసాను అనమాట. ఎందుకంటే వాన స్టార్ట్ అయింది అప్పుడే. ఆ రోజు వాన మురిపించిందండి మమ్మల్ని. ఒకసారి వస్తుంది, మళ్ళీ ఆగిపోతుంది, వస్తుంది ఆగిపోతుంది, పడే 4 చుక్కలకి గోల గోల. సో పిచ్చి గాలి, ఎంత మంచి గాలి అంటే అసలు ఆ గాలికి మా జుట్టు, మా చీరలు అన్నీ ఎగిరిపోతున్నాయి. వాటిని పట్టుకొని గట్టిగా చేయడానికి ఎంత ఇబ్బంది అయిందో ఆ రోజు. వాటిని చూసి ఆ కుక్కలు ఇక్కడ ఉండే కుక్కలు ఒకటే అరుపులు కేకలు.
వాన వాన వెల్లువాయి వాయి.
థాయ్ నిమ్మ అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు కొన్ని మొక్కలు వేసున్నారు,
అసలు ఇది బతుకుతుందని అనే అనుకోలేదు. ఎంత బాగా వచ్చిందో. ఫోన్లో ఇంకా బతికితే చాలు, అంతకంటే ఏం కావాలి. కానీ
వాసన బాగుంది యాక్చువల్లీ.
ఇంకేమైనా మొక్కలు? థాయి లెమన్, గోరింటాకు, సపోటా, ఇంకేంటి
సపోటా తీసావా? వీడియో మళ్ళీ చూ, మళ్ళీ చూ. ఎక్కడ ఉంది? ముందు
కానీ సీతాఫలం చచ్చిపోయిందండి. అలాగే పనస కూడా కనిపించాల. మా అమ్మాయి చూడండి Variety photography.
ఇది మా గోరింట. ఆషాఢ మాసం గోరింట is very mandatory. ఇంక ఇవన్నీ టెక్ చెట్లు అండ్ ఇంకా ఇవన్నీ డెవలప్ చేయాలి నెమ్మదిగా. ట్రైయింగ్, చూద్దాం టైం కుదిరినప్పుడు.
మామిడి కూడా బతకలేదు, మనం మామిడి వేసుకోవాలి. అడేసిన ఏం బతకలేదు.
సో అది మ్యాటర్. మొత్తానికి ఏదో ఒకటి చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తినాలి. ఇదిగో ఇది జామకాయ, వాడు మాకిలికాయ.
ఆ వెనక నెమళ్ళు చూడండి ఎలా అరుస్తున్నాయో. పొలాల్లో నడవడం బాగా అలవాటు తప్పిపోయిందండి.
మామిడికి హాస్య గ్రంథులు ఏమి లేవు, ఏ గ్రంథులు లేవు. ఇదిగో ఇంకో బటర్ఫ్లై. చాలా రోజులు అయిపోయింది బటర్ఫ్లైస్ని చూసి.
ఇదేంటో తెలుసా మీకు? అడ్డాకులు అంటారు కదా, అడ్డాకులు అంటే ఆ విస్తరి కుట్టుకునే ఆకులు అనమాట, అడ్డాకులు. ఇది ఎప్పటి నుంచో ఉండేదే, ఇవన్నీ కొత్తగా కట్టారు, గ్రీన్ కలర్. అదే
స్లాబ్ వేసుకున్న ఇళ్ళు వేసుకోకూడదండి, ఎందుకంటే ఇవి పొలాలు కాబట్టి. ఇక్కడ ఓన్లీ కంటైనర్ హౌసెస్ అన్నమాట.
సోను గుడ్ బాయ్. వద్దులే, వీడికి దొరకడు. వెళ్ళు మన దగ్గర పరిగెత్తు. సోను వాడిని ఎరికిస్తున్నావు, వద్దు, వాడొస్తాడు కానీ.
Let him have his zoomies, it's okay.
వాడు మీ నుంచి గెంతుతాడమ్మా. తీసే, అందులోనే పెట్టు. పట్టుకోమ్మా, పట్టుకో.
Okay, నువ్వు ఇక్కడ చూడు, ఫుడ్ నేను చూస్తాను, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తా.
వాడిని పట్టుకో, వాడిని పట్టుకో, వెళ్ళిపోతాడు.
వెళ్ళడు మమ్మీ.
ఎక్కేస్తున్నాడు వాడు. ఎక్కడికి వెళ్ళిపోతున్నావురా నువ్వు? ఎక్కమయ్యా పోసాడు ఎక్కడికి వెళ్ళి. చోటుగాడు రా. చోటుగాడేమో రాజమార్గం, వీడేమో అడ్డదారి. అదిగో ఇద్దరు ఇక్కడే ఉన్నారు. చోటు అటు వెళ్ళకూడదు, ఇటే.
నేను ఏం చెప్తున్నానంటే మనము ఒక ఇల్లు కట్టించుకున్నాం అనుకో, అప్పుడు మనం చిన్న చిన్న ప్లాంటేషన్స్ చేసుకోవచ్చు, మెయింటైన్ చేసుకోవాలి. ఎక్కువ ఇటు మీరు కొచ్చలు తీరా.
ఇది పొలం ఎవరైతే అమ్మారో వాళ్ళ కంటైనర్ హౌస్ అన్నమాట. అలాగే ఎవరైతే పొలాలు కొనుక్కున్నారో కుంటలు కుంటలుగా, వాళ్ళ కుంటల్లో వాళ్ళు కొన్ని కంటైనర్ హౌసెస్ వేసుకున్నారు.
పరిగెడితే చోటుగాడు తప్పించుకొని వచ్చేస్తాడే, ఎక్కువతోటే సమస్య.
అలా మనం కూడా వేసుకుంటే మనం ఇక్కడే ఉండొచ్చు, ఒక పూట ఉండొచ్చు, ఏమైనా తినొచ్చు, అట్లా అన్నమాట.
సోను ఎక్కువ దూరం పోనీయకూడదు.
వండుకోవచ్చు, ఒక పూట ఉండొచ్చు, అట్లా కొంచెం రిలాక్స్గా.
చోటు వెళ్ళకూడదు మీకు. No no,
చోటు విక్కు ఆనందం పట్టలేక గెంతుతున్నాయి రెండు.
వాటర్ తాగు, వాటర్ వాటర్ తాగుతావా చోటు? వాటర్ తాగుదా, దా వాటర్ ఇస్తుందా, దా వాటర్ తాగుతావా, దా వాటర్ ఇస్తుందా, దా వాటర్ తాగుతావా? వాటర్ తాగు. అదిగో పట్టుకోకే. కాలే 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 టక్మని కాలేరా, దా వాటర్ తాగు. ఎగ్ తింటావా?
వీటికి ఎంత దాహం వేసిందంటే పాపం.
మనకు కూడా ఉండాలి అఖిల్, చూసిపోయి అన్నీ పోస్తే మనం తాగలేం. అవును కరెక్టే, మర్చిపోయా. ఆడు తాగాక వీడు తాగుతాడు.
ఇదిగో వాడిని తాగమను.
దా నాన్న, అప్పుడు తాగు నువ్వు కూడా.
చోటుందా?
Good boy.
Good boys. చాలా చాలా కన్నమ్మా.
Aesthetically pleasing.
బందీ చేస్తాం ఇప్పుడు.
మా అందమైన మమ్మీ.
ఇది పని కనిపించేస్తున్నా.
Manure manure bro.
ఏం కలపను ఫస్ట్? పప్పు.
పెరుగు పచ్చడి ఆంటీలా ఉండొచ్చు.
పెరుగు పచ్చడి ఆంటీ అనకు, అది మ్యూట్ చేస్తాను.
వాస్తవానికి చేపలు తెచ్చాము కానీ వాన పడేటట్టుందని బోనెట్ మీదే పెట్టాను అన్నీ. సరే లోపల కూర్చుందాం అయితే లోపల, లేకపోతే బయట అన్నట్టు. అన్నం పెట్టేటప్పుడు కొంత వాన, చినుకులు చినుకులు, వాన కూడా కాదండి చినుకులు, సన్న చినుకులు పూల జల్లులా పడుతున్నాయి. మళ్ళీ నార్మల్ అయిపోతుంది, మళ్ళీ జల్లు పడుతుంది, మళ్ళీ నార్మల్ అయిపోతుంది, మళ్ళీ ఎండ. అబ్బా ఆ వాతావరణం పిచ్చెక్కిపోయింది. నేనేమీ స్పెషల్స్ చేయలేదండి ఆ రోజు. ఇంట్లో వండుకునే అన్నము పప్పు కూరే పట్టుకెళ్ళాము అక్కడికి. చాలా సరదాగా అక్కడే తిందామని. మా చోటు కూడా ముద్దలేస్తే తిన్నాడు. భోజనం చేసి మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. అయితే ఆ ఊరి గుడి అండి, చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఈ మధ్య కొంచెం కలర్స్ వేసినట్టున్నారు తెల్ల సున్నం ఏదో.
శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కూడా జరిగిందట ఇక్కడ ఈ ఊరి గుడి.
సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం.
ముందు అసలు ఇవన్నీ ఉండేవి కానీ ఓపెన్ చేసేవారు కాదు. ఇక్కడ ఏమో సరదాగా మనుషులు కనిపిస్తున్నారు. ఎంతమంది ఎప్పుడు లేరు ఇంత మనుషులు ఎప్పుడు లేరు.
ఇంతమంది లేరు, అది కరెక్ట్. అసలు ఇంతమంది ఎప్పుడు ఉండేవాళ్ళు కాదు. మరి ఎందుకని?
లాస్ట్ టైం లేవు కదా.
ఈ ఊరికి మెయిన్ వీధి ఇది ఒకటేనండి. పక్కన చిన్న చిన్న వీధులు 2-3 ఉన్నా కూడా అందులో 4-5 ఇళ్ళు ఉన్నాయి. ఇదిగోండి ఇది మస్జిద్లా ఉంది. అక్కడ ఏదో కొబ్బరికాయలు ఏదో అమ్ముతున్నారు. సో ఇంతమంది జనం ఎప్పుడూ లేదండి. ఏదో పండగేమో అనుకుంటా ఇవాళ, నాకు తెలీదు. ఈ జర్నీలో జరిగిన చిట్ చాట్స్ అన్నీ నేను ముందే పెట్టేశాను మీకు. ఫస్ట్ స్టార్టింగ్లోనే హైలైట్స్ కింద పెట్టేశాను, చూసారు కదా. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.